హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అయితే కాకరకాయ fry అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో కాకరకాయ అనేది చాలామంది తినరు, ఇష్టం ఉండదు, ఎందుకంటే చేదు ఉంటుంది కాబట్టి తినడానికి ఇష్టపడరు అనమాట. సో ఇప్పుడు నేను చూపించే విధంగా చేసినట్టయితే చాలా ఇష్టంగా తింటారు, చేదు అనేది అయితే అస్సలు ఉండదనమాట. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. అదేవిధంగా పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారనమాట. సో ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏమేం కావాలి అనేది అయితే మొత్తం వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరి ఇంకెందుకు లేటు, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కావాల్సిన ఐటమ్స్ అదేవిధంగా ప్రిపరేషన్ అయితే చూపిస్తాను, చూసి తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
సో దానికోసం అయితే హాఫ్ కేజీ కాకరకాయ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి వీటిని నీట్గా కడిగేసుకొని కొంచెం ఆరబెట్టేసుకొని తర్వాత పైన కొంచెం స్కిన్ అయితే కొంచెమే తీసినాను, ఎక్కువ తీయని అవసరం లేదు. ఒకవేళ తీయను అనుకుంటే అయితే మొత్తం కూడా తీయకపోయినా ఏం ప్రాబ్లం లేదు. నేనైతే లైట్గా తీసేసిన అనమాట. తీసి సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. విత్తనాలు కూడా ఏం తీసేయలేదు, విత్తనాలతో పాటే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కొంచెం ఆరనిద్దాము కట్ చేసిన తర్వాత. అంటే ఇప్పుడు మనం మసాలా అంతా రెడీ చేసుకున్న వరకు అయితే అవి ఆరిపోతాయి కదా. ఇప్పుడు మసాలాకి కావాల్సిన ఐటమ్స్ తగినంత కారం, తగినంత సాల్ట్, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఒక స్పూన్ అయితే జీలకర్ర తీసుకున్నాను. వీటన్నింటిని ఇప్పుడు మనం అయితే మిక్సీకి వేసి పెట్టుకోవాలి. అంటే మసాలా రెడీ చేసి పెట్టుకున్నాక కాకరకాయ ఏ విధంగా ఫ్రై చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి అయితే మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ అయితే మిక్సీలో వేసుకుంటున్నాను. చిన్న మిక్సీ జార్ తీసుకొని అన్నీ అందులో వేసేసుకొని పౌడర్ అయితే చేసుకోవాలన్నమాట. వెల్లుల్లి వేసినాం కాబట్టి కొంచెం పౌడర్ అనేది మెత్తగానే వస్తుంది, మరి పొడి పొడిగా అయితే రాదనమాట. స్మెల్ అయితే మస్తు ఉంటుంది వేస్తున్నప్పుడే. సో ఈ విధంగా అయితే పౌడర్ వచ్చేసింది అనమాట. కారం వెల్లుల్లి కారం అయితే వచ్చేసింది. ఇప్పుడు దీనికి ఒక రెండు మూడు స్పూన్ల పల్లీలు కూడా తీసుకుంటున్నాను అనమాట. అంటే పల్లీలు పౌడర్ చేయట్లేదు, ఒకవేళ మీరు పౌడర్లో కావాలంటే మిక్సీకి వేస్తున్నప్పుడు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి యాడ్ చేయలేదు. ఇప్పుడు అదేవిధంగా పౌడర్ రెడీగా పెట్టుకున్నాము, పల్లీలు కూడా రెడీగా పెట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఆయిల్ వేడైన తర్వాత కొన్ని కొన్ని మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అయితే ఆయిల్లో వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేసుకుంటే అయితే ఫ్రై అవ్వవు. ఇవి కరకరలాడే వరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి మనం. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది, కాకపోతే టేస్ట్ అయితే మస్తు ఉంటుంది అనమాట. కర్రీ చేస్తే చాలామంది తినడానికి ఇష్టపడరు కదా. ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకుంటే ఇవి ఒక నాలుగైదు రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయి, ఏం పాడవ్వవు. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, నేనైతే కొంచెం కొంచెం వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఎవరన్నా ఈ విధంగా చేసినట్టయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
సో చాలామంది చేదు ఉంటుంది అనేసి అయితే కాకరకాయని ఇష్టపడరు అనమాట తినడానికి. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ విధంగా చేసి పెట్టడం చాలా మంచిది. చిన్నపిల్లలు కూడా తినరు కదా, ఇలా ట్రై చేసినట్టయితే అందరు తింటారు. ఇది మనం సపరేట్గా రైస్లోకి సపరేట్గా కూడా కలుపుకొని తినొచ్చు, లేదంటే మనం ఏదైనా పప్పు అలాంటి వేరే కర్రీస్ చేసినప్పుడు దాంతోపాటు సైడ్ డిష్గా కూడా తినొచ్చు అనమాట. మన ఇష్టం, ఏ విధంగా తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా, మిగిలిన ఆయిల్ మళ్ళీ వేరే కర్రీస్లోకి వేసుకుంటే చేదవ్వదా అనేసి అయితే డౌట్ ఉంటుంది కదా. చేదైతే ఏం అవ్వదు అనమాట. మనం మిగిలిపోయిన ఆయిల్ అయితే వేరే కర్రీస్ చేస్తున్నప్పుడు కూడా యూస్ చేసుకోవచ్చు, చేదనేది ఏముండదు. సో టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. మనం ఆయిల్ వేరే కర్రీస్కి ఉపయోగించినా కూడా నో ప్రాబ్లం అనమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ వచ్చేసి కొంచెం కొంచెం వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కాకరకాయలు అనేది మరి పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే తీసేస్తే అయితే కొంచెం చేదు వచ్చేస్తుంది. మొత్తం అయితే కరకరలాడుతూ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నేను చూపించిన కదా, ఆ విధంగా ఫ్రై చేసుకొని అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నా కదా, వాటన్నింటిని కూడా ఇదే విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కానీ బాగుంటుంది అనమాట. మీరు తక్కువ ఆయిల్ వేసుకున్నా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే టైం ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది ఫ్రై చేసుకోవడానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే డీప్ ఫ్రై అంటే మొత్తం ఇట్లా కరకరలాడుతూ ఉండాలన్నమాట. మనం చేతిలో పట్టుకొని చూస్తే ఆ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. సో షుగర్ పేషెంట్స్ కానీ ఎవరైనా కాకరకాయ తింటే మంచిది కదా. కానీ డైరెక్ట్గా అంటే మనం కాకరకాయ ఫ్రై కానీ పులుసు కానీ చేస్తే చాలామంది తినడానికి ఇష్టపడరు. అందుకని ఈ విధంగా అయితే ట్రై చేయొచ్చు అనమాట. తర్వాత ఇబ్బంది పడేదానికంటే ముందే జాగ్రత్త తీసుకుంటే బెస్ట్ అనేసి అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే నీట్గా ఫ్రై చేసుకొని అయితే తీసుకుంటున్నాను అన్నీ అయితే. సో హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి తప్పకుండా తినాలి కాకరకాయ అనేది. దీంట్లో విత్తనాలు కూడా మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసినాం కాబట్టి విత్తనాలు కూడా చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. అవి కూడా కరకరలాడుతూ క్రిస్పీగా బాగుంటాయి. సో ఇదైతే ఇట్లా చేసేసుకుంటున్నాను నేను. మిగిలినవి కూడా అన్నీ అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మంచిగా తింటారు, నో ప్రాబ్లం అండి. చాలామందికి బ్లడ్ ఇన్ఫెక్షన్ అలాంటివి వస్తూ ఉంటాయి కదా పిల్లల్లో. సో ఇలాంటివి తినడం వల్ల చాలా తక్కువ వస్తుంటాయి అన్నమాట. అలాంటివి అలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికన్నా ఉన్నట్టయితే ఇట్లా ట్రై చేయండి. కాకరకాయ ఎక్కువ తింటే మంచిదన్నమాట. సో చాలామంది స్కిన్ అలర్జీ అట్లా వస్తూ ఉంటాయి కదా, దానికి కూడా కాకరకాయ అనేది ఉపయోగపడుతుంది. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తిని చూసిన తర్వాత మీరే చెప్తారు ఎలా ఉందనేది అయితే. సో తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. ఈ విధంగా కాకుండా ఆయిల్ ఎక్కువ పట్టకుండా తక్కువ ఆయిల్లో చూపించమని అనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కొంచెం ఆయిల్లో అయితే చూపిస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే అన్నీ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే వచ్చేసినాయి. చూస్తున్నారు కదా, ఇది డీప్ ఫ్రై చేసినాం కాబట్టి ఇట్లనే కనిపిస్తుంది మీకు వీడియోలో. మళ్ళీ మాడిపోయినాయి అనేసి కామెంట్ చేయకండి. సో డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఆ విధంగా అయితే వచ్చిందనమాట. సో కాకరకాయలు అయితే అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేను ఇంతకుముందు మీకు పల్లీలు చూపించిన కదా, ఆ పల్లీలను అయితే ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో వేసి అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసి తీసేసుకోవాలి. ఇక్కడైతే నాకు పల్లీలు కూడా రెడీ అయిపోయినాయి, నేనైతే తీసేసుకుంటున్నాను అనమాట. పల్లీలు దేనికోసము ఆల్రెడీ పౌడర్ చేసుకున్నాము అనేసి అనుకుంటున్నారు కదా, చూపిస్తాను నెక్స్ట్ చూసేయండి. సో ఇప్పుడైతే పల్లీలు అయితే అన్నీ తీసేసుకుంటున్నా. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు ఒక లోతు గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. అంటే మనకి కలుపుకోవడానికి వచ్చే విధంగా ఉండాలి గిన్నె అనేది. సో ఇప్పుడు కాకరకాయలు అయితే అన్నీ వేసుకున్నాం కదా, దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం, అదేవిధంగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అయితే వేసేసుకున్నాను అనమాట.
సో ఇవన్నీ వేసుకొని ఇట్లయితే నీట్గా కలిపేసుకోవాలి మంచిగా. మీరు ఇంకొంచెం పెద్ద గిన్నె తీసుకోండి, నేనైతే చిన్న దాంట్లోనే కలిపేసుకుంటున్నాను.
సో నీట్గా కలిపేసుకొని మొత్తం కాకరకాయలకు అనేది కారం అంటుకునే విధంగా అయితే కలిపేసుకోవాలన్నమాట. దీంట్లోకి కావాలంటే మీరు కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసి వేసుకోవాలి. అంటే మనం పల్లీలు ఫ్రై చేసినాం కదా, ఆ విధంగానే కరివేపాకు కూడా ఫ్రై చేసి వేసుకోవాలన్నమాట. అది కూడా బాగుంటుంది. నేను ఇక్కడ మిక్సీకి వేస్తున్నప్పుడు వేసిన అనేసి అయితే వేయలేదు కరివేపాకు. సో మీ ఇష్టం ఉంటే మీరు అట్లా కూడా వేసుకోవచ్చు కరివేపాకు, అది కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే రెడీ అయిపోయింది కాకరకాయ ఫ్రై అయితే. సో ఎక్కువ ఆయిల్ లేకుండా చూపించమనంటే కామెంట్ చేయండి, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను అనమాట కాకరకాయ వచ్చేసి. సో టేస్ట్ అయితే మస్తు అంటే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకెందుకు లేట్ చేసేస్తారు కదా, మరి రేపెల్లుండి చేసిన తర్వాత కామెంట్ అయితే చేయండి ఏ విధంగా వచ్చింది అనేసి అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సో వీడియో అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోస్ చేయాలంటే తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్.